చెప్పేది ఒకటేనండి. ఇప్పుడు మనం టీనేజర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానెల్స్ అంటే బిజినెస్ టిప్స్ అని చెప్పేసి వాళ్ళ ఛానెల్ పెట్టి, ఈరోజు రూపాయి పెడితే రేపొద్దున రూ. 2 వచ్చేద్దని చెప్పేసి చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్‌కి వెళ్తే అలా ఉండదండి. ఫీల్డ్‌లోకి వెళ్ళేటప్పటికి మాత్రం చాలా దూల తీరిపోద్ది. కాబట్టి ఒకసారి మీరు ఏదైనా బిజినెస్ అంటే అగ్రికల్చర్ అదే కాదు ఏది చేసినా కూడా కొంచెం ఒక 10 లాక్స్ అబోవ్ ఇన్వెస్ట్‌మెంట్ మనం పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెలుసుకొని మీరు స్టార్ట్ చేస్తే బెటర్ అనమాట. నేను సాధ్యమైనంత వరకు 99% మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఇస్తాను. ఒకసారి మీరు అన్నీ చూసుకొని చెక్ చేసుకుని అప్పుడు ఏ ఫీల్డ్‌లోకైనా దిగండి. అలాగే ఈ పౌల్ట్రీ సెగ్మెంట్‌లో ఈ లేయర్ ఫార్మ్స్‌లో నేను 1 మంత్ గ్యాప్ తీసుకోవాలి. ఎందుకంటే ఏ ఏ ఫార్మ్స్‌లోకెళ్ళినా మనల్ని రానివ్వరు కాబట్టి ఇది తగ్గుముఖం పట్టిన తర్వాత పిన్ టు పిన్ మీకు లేయర్ ఫార్మ్స్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాగా మనం ఎంటర్ అవ్వాలి బిజినెస్‌లోకి, దీనివల్ల లాభం ఉందా నష్టం ఉందా అనేది కంప్లీట్‌గా పిన్ టు పిన్ మీకు వన్ బై వన్ వీడియోలో మీకు అప్‌లోడ్ చేస్తాను. మన ఛానల్.